హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూ. ఈ రోజు క్లాస్ లో ఏంటంటే మనకి ఫాల్ ని ఎలా వేసుకోవాలన్నది చూపిస్తానండి. ఇదేంటంటే మనకి జిగ్జాగ్ మిషన్ తోని చాలా మంది ఏంటంటే సౌత్ లోని ఎక్కువగానే జిగ్జాగ్ మిషన్ తోని పై లైన్ కింద లైన్ కూడా కుట్టేస్తాం. అది మామూలుగా శారీ కట్టుకునేటప్పుడు ఇది ఇక్కడ ఏంటంటే మనకి జిగ్జాగ్ మిషన్ ఉంటే ఫాల్ వేసుకోవచ్చు అన్నది చాలా సంవత్సరాల నుంచి అలవాటు అయిపోయింది. కానీ ఫినిషింగ్ విషయంలోకి వచ్చేటప్పటికి మనం శారీ కట్టుకున్న తర్వాత పర్టికులర్ గా మనకి ఫాల్ అన్నది వేసారు అక్కడ అన్న లైను స్టిచ్చింగ్ కనిపిస్తూ ఉంటది. మామూలుగానే మనకి స్టిచ్చింగ్ జిగ్జాగ్ అనేటప్పటికి ఇలా మెలికలు మెలికలుగా వచ్చి ఎక్కువగానే కుట్టు కనిపిస్తుంది అనమాట. కానీ అలా అసలు ఫాల్ వేసారా లేదా అని కూడా తెలియకూడదు ఫినిషింగ్ గా వేయాలంటే. ఇది పాత పద్ధతే. ఒకప్పుడు పాత పద్ధతిగానే చేతి కుట్టుతోనే వేసుకునేవారు, పై లైను కింద లైను కూడా వేసుకునేవారు. ఇప్పుడు అలా కాకుండా కింద లైన్ మిషన్ కుట్టు వేసుకుని పైన చేతి కుట్టు అనేది వేసుకోవచ్చు. అది కూడా ఎలా పర్ఫెక్ట్ గా వేసుకోవాలి అనేది చూపిస్తానండి. మనకి జిగ్జాగ్ మిషనే ఉండాలి అని ఏమీ లేదు, నార్మల్ మిషన్ తో కూడా మనం ఈ ఫాల్ ని పర్ఫెక్ట్ గా వేసుకోవచ్చు. అలాగే పట్టు శారీస్ అయినా వర్క్ శారీస్ అయినా ఏదైనా సరే మనం చాలా నీట్ గా ఫాల్ అన్నది వేసుకోవచ్చు. ఫాల్ ఎప్పుడు కూడా వాష్ చేసుకోవాలి, అంటే మనం తడుపుతాం కదా, తడిపిన తర్వాత కంపల్సరిగా ఐరన్ అన్నది చేయాలి. సరేనండి, ఐరన్ చేసుకోవాలి. ఆ తర్వాత మనకి థ్రెడ్ అన్నది కరెక్ట్ గా మ్యాచింగ్ ఉండేటట్టు చూసుకోవాలి. ఇంకొకటి, ఫాల్ వేసేటప్పుడు చాలా మంది చేసే మిస్టేక్స్ ఏంటంటే సమానంగా లేయర్ని పట్టుకొని కుట్టు కుట్టేటప్పటికి కొద్దిగా చిన్న రవ్వంతా ఫాల్ అన్నది బయటకు కనిపించడం మొదలవుతుంది. అది కూడా ఉండకూడదు, సరేనా. ఇంకా మనకి సారీ ఫాల్ వేసేటప్పుడు ఎంత వదలాలి, మామూలుగా అంచనాగా అయితే కనుక ఇలా చేత్తోని ఇలా పట్టుకుని ఇలా మనకి మోచేతి వరకు మూర అంటాం కదా, అది అది అంత వదిలితే సరిపోద్ది. లేదు ఇంచీ టేప్ తోనే కొలిచి చూసుకుంటాము అని అంటే కనుక ఒక పదిహేను ఇంచీలు వదిలేస్తే సరిపోద్ది. ఇంచీ టేప్తో కొలుచుకుని పదిహేను ఇంచీల వరకు వదిలేయండి, ఎందుకంటే ఇది మనకి ఫస్ట్ స్టార్టింగ్ లోని కట్టు చెంగులోకి వెళ్ళిపోద్ది కాబట్టి. ఇప్పుడు ఫాల్ వేసేటప్పుడు చాలా మంది చేసే మిస్టేక్స్ ఏంటంటే ఇక్కడ కుట్టు కుడతారు, అది దానివల్ల ఏంటంటే సాగు సాగుతాయి, అది అవసరం లేదండి. ఒకటి ఏంటంటే ఫాల్ అనేది చాలా జాగ్రత్తగా వేసుకోవాలి, ఎక్కడ కూడా ఉగ్గులు రాకూడదు, ముడతలు ముడతలు లూజు రాకూడదు. ఇక్కడ ఫస్ట్ లైను ఏమన్నా వంకర టింకర ఉందేమో చూసుకుని ఇలా కటింగ్ చేసేయండి. లైన్ లైన్గా ఇలా ఇలా తీసేసుకోండి. ఆ తర్వాత కుట్టు ఇప్పుడు ఏంటంటే రెండు వైపులా కూడా కుట్టు కుట్టింది వస్తుంది. ఈ కుట్టు కుట్టిన ఖర్చులోనే చూసారా, అది పై లోపల వైపు ఉండేటట్టు, ఈ ప్లేన్ గా ఉన్నది పై భాగం వైపు ఉండేటట్టు ఫాల్ ని చూసుకోవాలి. చూసుకుని ఒక హాఫ్ ఇంచ్ అన్నది ఇలాగా అంచుని ఇలాగా ఫోల్డ్ చేయండి. ఇలా పావించు లేదా అరించు ఇలాగా లైన్ గా ఫోల్డ్ చేసి ఇలా జస్ట్ ఇలా వెళ్తానండి, అంతే. ఇంకా ఇక్కడ లా కుట్టు కుట్టాల్సిన అవసరం గట్రా ఏమీ లేదు. అలాగే స్టార్టింగ్ చేసేటప్పుడు ఇక్కడ నుంచి ఇలాగా ఒక చెయ్యి అంతా మూర వదిలేయండి. లేదంటే ఇలా మన మిషన్ దగ్గర ఇంచు టేపులు ఉన్న మనం పదిహేను ఇంచులు కొలుచుకుని వదిలేయండి, సరేనా. ఇప్పుడు మిషన్ మీదకి శారీని ఇలా పెట్టి రాంగ్ సైడ్ వైపు మనం ఫాల్ని పెట్టుకోవాలి, సరేనా. ఈ ఫోల్డింగ్ చేసాం కదా, ఇప్పుడు ఇక్కడి నుంచి మనకి ఫాల్ అన్నది స్టార్ట్ అవుతుంది.
ఇక్కడ ఫస్ట్ లాక్ చేయాలి, సరేనా? ఈ లైన్ కుట్టకూడదు, కింద లైనే మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ మనం లాక్ చేస్తాం. ఆ తర్వాత మిషన్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఈ అంచు అన్నది మనకి ఈ బార్డర్ కి ఒక రవ్వంతా చూసారు, ఇది వైట్ కలర్ లో కనిపిస్తుంది కదా, ఇది కొద్దిగా మనకి బయటికి కనిపించేటట్టుగా పెట్టాలి. అంటే కింద శారీ అంచు అన్నది మనకి బయటికి కనిపించేటట్టు పెట్టాలి. అంటే కొద్దిగా లైట్ గా స్టిచ్చింగ్ చేసేటప్పటికి అది బరాబర్గానే లైన్ గానే వచ్చేస్తుంది, సరేనండి. అలా ఏంటంటే ఇది మొత్తం అంతా కూడా ఫాల్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా చివరికి వచ్చిన తర్వాత ఇలా స్ట్రై ఇక్కడ ఒకవేళ ఇలా క్రాస్ గా ఉన్నా సరే పర్వాలేదు, మీరు ఫోల్డింగ్ ని ఇలాగా స్ట్రైట్ గా క్లాత్ ని ఇలా ఫోల్డ్ చేసి అంతే ఇంతవరకు కుట్టి లాక్ చేసి తీసేయడమే ఇలా. ఇప్పుడు మీకు మిషన్ మీద కంఫర్ట్ ఉంటే ఓకే, లేదు అనుకుంటే కనుక ఇప్పుడు ఫాల్ ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ చేసామో కింద మామూలుగా ఫ్లోర్ మీద కానీ ఒక టేబుల్ మీద కానీ శారీ మొత్తాన్ని పరుచుకుని పిన్నులు పెట్టేసుకోండి. లేదు ఇలా మిషన్ మీద చూసారు కదా, మనం ఐరన్ చేసుకుని శారీని అతిగా కదలపకూడదు. ఇక్కడ ఫస్ట్ శారీకి లైన్ అన్నది ఇలాగా కరెక్ట్ గా చూసుకోవాలి. చూసుకుని ఇక్కడ మనకి పెరల్ పిన్స్ ఉన్నాయి చూసారా, స్టిచ్చింగ్ పిన్స్ ఉంటాయి కదా, అవి ఫస్ట్ ఇక్కడ ఒకటి పెట్టేయాలి, సరేనా. దాని తర్వాత ఇలా మొత్తం అలా శారీకి కొద్దిగా దూరం దూరంగా, మరి కుట్టు కుట్టేటప్పుడు అంచుకు కాకుండా ఈ రకంగా పిన్స్ పెట్టేసుకుంటూ కింద మీరు అలవాటు లేని వాళ్ళు కింద మీరు పరుచుకుని శారీని ఒక్కసారే ఆ చివరి నుంచి ఈ చివరి వరకు పిన్నులు అన్నవి పెట్టేసుకోండి, సరేనా. అలవాటు ఉన్న వాళ్ళు ఏంటంటే ఇలా మిషన్ మీద కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. మిషన్ మీద స్టిచ్చింగ్ చేసే కన్నా కింద పెడితే మీకు కంఫర్ట్ ఎక్కువగా ఉంటుంది, సరేనా. బిగినర్స్ మాత్రం ఇలా మిషన్ మీద కుట్టొద్దు, చేతి కుట్టు వేసేటప్పుడు మిషన్ మీద కుట్టొద్దు. ఇలా పిన్నులు పెట్టేసుకోవడం వల్ల ఏంటంటే ముడతలు అనేవి రాకూడదు, అస్సలు ఇటువైపు ఉగ్గులు అనేవి ఉండకూడదు అన్నమాట. అలా ఉండకూడదంటే ఇలా పిన్నులు పెట్టుకున్నారనుకోండి అసలు ఎక్కడా కూడా మీకు ముడతలు అనేవి రావు. ఫాల్ మాత్రం కంపల్సరిగా ఐరన్ అనేది చేసుకోవాలి. మన LAKSHMI FASHION WORLD ఛానల్లోని ఆన్లైన్ క్లాసెస్ అనేవి స్టార్ట్ అయినాయండి. బ్లౌజ్ క్లాసెస్, ఇలాంటి స్టిచ్చింగ్ టిప్స్ అయినా ఏమైనా సరే మీరు ప్రతి సైజ్ వాళ్ళకి ఎలా మనం బ్లౌజ్ కటింగ్ చేయాలి, ఒకవేళ బ్లౌజ్ వచ్చేసినా సరే ఏ సైజ్ వాళ్ళకి ఎంత పెట్టాలి, ఆర్మ్ రౌండ్ ఎంత పెట్టాలి, షోల్డర్ ఎంత పెట్టాలో తెలియ తెలియని వాళ్ళు ఉంటారు కాబట్టి అలాంటి ప్రతి డౌట్ కూడా వీడియో కాల్లోని నాతో మాట్లాడుతూ లైవ్ క్లాసెస్కి అటెండ్ అవుతూ పదిహేను రోజులు క్లాసెస్ అనేవి ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు స్క్రీన్ మీద చూపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేశారంటే కనుక క్లాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి ఏంటనేది మీకు అన్ని డీటెయిల్స్ చెప్తాను. సరేనండి, జస్ట్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే మెసేజ్ చేయండి. ఇలా మొత్తం చూసారు కదా, లాస్ట్ వరకు ఇలాగ పిన్నులు పెట్టేసుకోవాలి. ఇక్కడ వరకు ఇది కూడా లాస్ట్కి ఇలా పిన్ పెట్టేసాం. ఇప్పుడు అటువైపు నుంచి స్టిచ్చింగ్ చేసుకుంటూ ఈ అంచంటే స్టిచ్ చేసుకుంటూ లాస్ట్కి ఇలా వచ్చి ఇంతవరకు స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ ఎండ్ చేసేయాలి. దారం ఎక్కించుకునేటప్పుడు సింగిల్ లేయర్ ఎక్కించుకోండి సరిపోద్ది, డబల్ అవసరం లేదు. సరేనా? స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎలా చేయాలన్నది మీకు నేను చూపిస్తాను చూడండి. నేను నీడిల్లోకి థ్రెడ్ ఎక్కించి సింగిల్ లేయర్ పెట్టాను. ఇక్కడ సింగిల్ లేయర్కి నాట్ వేసాను. తక్కువ తక్కువ దారం తీసుకోండి. ఇక్కడ ఈ రెండు వేలతోని ఇలా పెట్టి ఫస్ట్ ఇలా ఒకటి ఇలా తీయండి. ఇప్పుడు శారీకి చిన్నది తీయాలి, తర్వాత ఫాల్కి చిన్నది తీయాలి, అంతే తప్ప ఈ ఫాల్ మీద ఇలా ఇలా టాకాలు వేసుకుంటూ వెళ్ళొద్దు. సరేనా? ఇక్కడ నుంచి ఇలా స్టిచ్ చేసామా, ఇక్కడ కింద చిన్నది పట్టుకుని మళ్ళీ ఫాల్కి కొద్దిగా పట్టుకుని ఇలా తీయాలి. ప్రతిసారి ఇలా లాగే కన్నా ఇంకా సింపుల్ మెథడ్ ఏంటంటే ఇలా చిన్నది ఇలా తీసామా, ఒకటి రెండు సార్లు తీసాం, మూడు నాలుగు, ఇలా నాలుగు సార్లు ఐదు సార్లు తీసి ఇది చూడండి. ఈ రెండు వేలతోని ఇక్కడ ఇక్కడ పట్టుకొని ఈ సెంటర్ లో మనం కుట్టాం కాబట్టి సెంటర్ దగ్గర అయితే ఎక్కడ మీకు ముడతలు లేకుండా శారీ కదలకుండా మీకు స్టిచ్చింగ్ అన్నది అయిపోద్ది. తర్వాత కొంత కొంత దూరంలోని ఇలా తీసి మనం నాటు వేస్తాం కదా, దారం మధ్యలోంచి ఇలా నీడిలు తీసి ఇలా ఒక్కసారి ఇలా తిప్పితే అక్కడ ఒక నాటు పడుతుంది. ఎప్పుడైనా కుట్టు విడినా కొద్దిగా మాత్రమే విడుతుంది, మిగతాది విడదనమాట. సరేనండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా లాస్ట్ వరకు కార్నర్ వరకు కూడా వెళ్ళి ఆ తర్వాత అటువైపు లైన్ నుంచి స్టార్ట్ చేసి మొత్తం ఫాల్ ఎంతవరకు ఉంటే అంతవరకు కూడా మీరు సేమ్ స్టిచ్ అన్నది వేసేసుకోండి. ఇది కొద్దిగా మిషన్ కన్నా ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు టైం అన్నది మీకు పడుతుంది ఈ స్టిచ్చింగ్కి, కానీ ఫాల్ వేసామా లేదా అన్నట్టు ఉంటది. చూడండి, ఇంతవరకు వచ్చాం కదా. వచ్చిన తర్వాత మీరు ఇలా యాంగిల్ అన్నది ఇలా మార్చుకోండి. ఇది సిల్క్ శారీ అయినప్పటికీ కూడా చూస్తున్నారు కదా, అసలు జరగదు మీరు, కానీ మీరు కింద కింద పెట్టి స్టిచ్ చేసుకోండి. ఇలా ఇక్కడ నుంచి చూసారు కదా, ఇలా రెండు వేల మధ్యలోని రెండు మూడు సార్లు స్టిచ్ చేయడం. ఎక్కువ దూరం వద్దు, అలాగే మరీ దగ్గరికి వద్దు, మీడియం గ్యాప్ ఇచ్చుకుంటూ ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయండి. చాలా నీట్ ఫినిషింగ్ గా స్టిచ్ చేయాలి. శారీని తీసేటప్పుడు చాలా తక్కువ తీయండి, చిన్నది ఒక రవ్వ అంత తీసామా లేదా అన్నట్టుగానే ఈ శారీ నుంచి ఫాల్ అన్నది తీసుకోవాలి నీడిల్లోకి. సరేనండి, ఇలా మొత్తం లైన్ అంతా స్టిచ్ చేసేయండి. ఇక్కడ వెనక వైపుకి చూసేటప్పటికి చూసారు కదా, మీకు శారీ ఫినిషింగ్ అన్నది ఇలా వస్తుంది. ఎక్కడ స్టిచ్ చేసామో ఏంటో తెలీదు. శారీ వైపు కట్టుకున్న తర్వాత దాని లుక్కే మారిపోద్ది. జిగ్జాగ్ మిషన్ కన్నా ఇలా చేత్తో వేసుకుంటేనే లుక్ బాగుంటది. సరేనండి, కొద్దిగా పని కష్టమైనా సరే అట్లీస్ట్ మీ శారీస్ కన్నా సరే ఇలా వేసుకోండి. సరేనా? జిగ్జాగ్ ఏంటంటే ఒక పని పని ఫాస్ట్గా అవుతుంది కదా అని చెప్పేసి అదే వేసుకుంటున్నారు, అది కరెక్ట్ కాదు. నార్త్లో అయితే ఎంత కాస్ట్లీ శారీ అయినా సరే ఇలాగే వేయమంటారు. మనకి జిగ్జాగ్ మిషన్ అంచులు స్టిచ్చింగ్ చేసుకోవడానికి ఉపయోగిస్తారు. సరేనండి, ఇప్పట్లో ఏంటంటే కొద్దిగా కాస్ట్లీ శారీస్ వెళ్ళామంటే మనకి టెసల్స్ అని, పళ్ళు దగ్గర లేస్లని, థ్రెడ్ పైపింగ్లని ఏదో ఒక వర్క్ అనేది వచ్చేస్తుంది. ఓన్లీ కట్టు చెంగులోనే మనకి ఉంది కాబట్టి అది ఫోల్డ్ చేసుకుని ఆ అంచుని స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవచ్చు. సరేనండి, ఈ రకంగా ఫాల్ అంతా స్టిచ్ చేయండి. మీకు ఎక్కడా కూడా ముడతలు లేకుండా చాలా ఫినిషింగ్ గా వస్తుంది. సరేనండి, వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మన LAKSHMI FASHION WORLD channel subscribe చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ క్లాస్ లో కలుద్దాం.